తమ భూములకు తప్పుడు పత్రాలు సృష్టించి నిర్మాణాలు చేస్తున్నారని గిరిజన సంఘ నాయకులతో కలిసి మహబూబాబాద్ 10వ వార్డు కౌన్సిలర్ బుక్యా శ్రీనివాస్ నాయక్ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. అనంతరం అనంతపురం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఘటనపై స్పందించిన కమిషన్ రవీందర్ పూర్తి విచారణ జరుపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవాలాల్ వెంకన్న, ఎల్హెచ్ నేతలు, గిరిజన సంఘాల రాష్ట్ర నేతలు పాల్గొన్నారు.
కోర్టుకు ఇచ్చిన పర్మిషన్ వెంటనే, కోర్టు కేసులలో ఉన్న భూములకు ఇచ్చిన పర్మిషన్ వెంటనే, మా భూములకు, గిరిజన భూములకు, గిరిజన భూములకు. మా భూములు వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్యత. మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు. అవినీతి అక్రమాలు పాల్పడుతున్న మున్సిపల్ అధికారులు వెంటనే రక్షణ కల్పించాలా గిరిజన భూములకు వెంటనే. మా భూములు, మా భూములు, మా భూములు. రక్షణ కల్పించాలా గిరిజన భూములకు వెంటనే, రక్షణ కల్పించాలా గిరిజన భూములకు వెంటనే, రక్షణ కల్పించాలా గిరిజన భూములకు వెంటనే. మా భూములు, మా భూములు. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న మున్సిపల్ అధికారులను.
గత 2012 నుంచి మా భూములు ప్రమోద్ రెడ్డి గారు కబ్జా చేసుకున్నారని మేము అనేక కోర్టులలో మరి ఇక్కడ ఎస్టీసీ కమిషనరు, న్యూఢిల్లీ, హైదరాబాద్ అన్ని తిరుగుతూనే ఉన్నాం. మా లెక్క మా రికార్డులన్నీ పరిశీలించకుండానే, మాకు సర్వే చేయకుండానే హైకోర్టులో కూడా మాకు ఆర్డర్ వచ్చింది. హైకోర్టులో ఆర్డర్ వస్తే ఆయన స్టే తెచ్చుకున్నారు. మాకు స్టే ఇచ్చుకుంటూ వాళ్ళ పర్మిషన్లు వాళ్ళు తెచ్చుకొని బిల్డింగ్ నిర్మాణం చేస్తాను. అసలు సర్వే అన్నది డిక్లేర్ కాకముందే వాళ్ళు ఏరే డాక్యుమెంట్ పెట్టుకొని మా భూముల నిర్మాణం చేస్తారు కాబట్టి ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి ఇప్పుడు ఆ ప్రమోద్ గారికి మేము అమ్మిన భూమి ఎంత, ఆయన నిర్మాణం చేసుకున్నది ఎంత, ఏ నెంబర్లో చేస్తానో గుర్తించి మాకు న్యాయం చేయాలని ఈ సభాముఖంగా అందరికీ తెలియదు. ఈరోజు మున్సిపాలిటీలో ముట్టడికి పిలిపించిన అందరు మా కుటుంబ వాసులు పిల్ల జల్లలతో.